అంబేద్కర్ అందించిన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సోమవారం బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద చేపట్టిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రముఖులు, వివిధ పక్షాల ప్రతినిధులతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ అణగారిన వర్గాలకు రిజర్వేషన్లను కల్పిస్తూ వస్తుందని తెలిపారు. పేద, బడుగు, బలహీన వర్గాలు బలపడేలా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మార్చే కుట్ర చేస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ కుట్రలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్లను సమర్థవంతంగా అమలుపరిచేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ ఎస్సీల కులగణన చేపట్టి రిజర్వేషన్లు పెంచే ప్రయత్నం చేశారని చెప్పారు.
అన్ని రంగాల్లో కూడా ప్రాముఖ్యత ఉండాలనే ఒక సంవిధాన్ అంటే రాజ్యాంగాన్ని తెచ్చినటువంటి ఒక చరిత్ర మరి ఈరోజు ఆ మహాత్ముడు మనకు చూపించినటువంటి బాట. ఇవాళ ఆ బాటలో అందరం కూడా దేశవ్యాప్తంగా పల్లె పల్లె పట్టణాల్లో విగ్రహాలు పెట్టుకుంటాం. రాజకీయ నాయకులు కూడా కొంతమంది మమ అనుకునే కార్యక్రమం చేసిన తర్వాత ఆచరణ పెట్టి కార్యాచరణ ఎవరు చేయలే. ఇవాళ గర్వపడతా ఉన్నా, దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు స్వతంత్రం వచ్చి నెహ్రూ గారితో పనిచేసిన చరిత్ర ఉన్న అంబేద్కర్ గారిని, జగ్జీవన్ రామ్ గారిని, పూలే గారిని అవన్నీ స్మరించుకుంటూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తూ ఈ రోజు కూడా ఈ సమాజంలో ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో ఉన్న మనం ఈ రోజు కూడా అంటరానితనం నడుస్తుందా? బలహీనులు బలహీనులుగానే ఉంటా ఉన్నారు. ఈ దేశాన్ని ఏలేటువంటి సత్తా ఉన్నటువంటి బీసీలు, దళితులు, బహుజనులు ఈ దేశాన్ని, రాజ్యాన్ని ఏలాల్సిన అవసరం ఉంది. బీసీల ముసుగులో దేశాన్ని, అది మేము సైతం కావచ్చు, కానీ రాబోయే తరాలకి బలహీనుల రాజ్యంగా ఈ దేశం కావాలని ఒక ఆలోచన రావడం ఒక ఈరోజు స్వతంత్ర కొరకు పోరాటం చేసినటువంటి ఒక పార్టీ యొక్క ఆలోచన అని చెప్తా ఉన్నా. ఇవాళ ఆ అంబేద్కర్ జై భీమ్ కార్యక్రమాన్ని యావత్ దేశం ప్రతి వాడ వాడన ఇంటింటికి పోయే కార్యక్రమానికి ఈరోజు మేము తీసుకున్నాం. గత 2 నెలలుగా జై గాంధీ, జై భీమ్, జై సంవిధాన్ అంటే గాంధీవాదంతో అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఈరోజు మనం అందరం గర్వపడే విధంగా ఈ భారతదేశంలో అమలు చేద్దాం. భారత రాజ్యాంగాన్ని మార్చి ఈరోజు అంబేద్కర్ ని అవమానపరిచే విధంగా చేసిన భారతదేశాన్ని 15 3 తరాలుగా ఏలుతూ జై భీమ్ నినాదం లేకుండా చేయాలని కుట్ర పన్నినటువంటి వాదులు ఒక్కసారి బలహీన వర్గాల వారు కన్నెర్ర చేస్తే ఒక్క అడుగు వెనక వేశారు తప్ప ఈ రోజు కూడా ప్రమాదం దాగి ఉందన్న విషయాన్ని మనం గమనించాలి. ఈ ప్రమాదాన్ని గమనించిన రాహుల్ గాంధీ గారు అలా దేశవ్యాప్తంగా జై గాంధీ జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని చేపట్టారు.
రాష్ట్ర ఎస్సీ కమిషన్ సభ్యులు కొంకటి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం బాబాసాహెబ్ అందించిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. ఆ మహనీయుని ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ప్రపంచ దేశాలే అంబేద్కర్ గారి జన్మదినాన్ని పండుగ వాతావరణంలో జరుపుకుంటా ఉన్నారు. అంబేద్కర్ గారు భారతదేశ ప్రజల కోసం నిరంతరం శ్రమించి తన కుటుంబం కొవ్వొత్తిలా కరిగిపోతా ఉన్నా నా జాతి కోసం, భారతదేశ ప్రజల కోసం నా కుటుంబం కొవ్వొత్తిలా కరిగిపోయినా నేను జాతి కోసం పనిచేసి ఆ జాతిని కాపాడుకోవాలనే ఆశయంతో ఈరోజు ఈ భారతదేశ ప్రజలందరికీ, దళితులందరికీ కూడా ఫలాలు అందించినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి ఆశయాలను, వారి ఆలోచన విధానాన్ని రానున్న రోజులలో ముందున్న భావితరాలు కూడా ముందుకు తీసుకెళ్లి వారి ఆలోచన విధానాన్ని కాపాడవలసిందిగా వారి ఆలోచన విధానాన్ని తీసుకెళ్తూ ప్రజలలో వారికి ఎనలేని పేరు తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని తెలియజేస్తూ, సమయం చాలా ఎక్కువైంది కనుక ఎమ్మెల్యే గారు మాట్లాడవలసింది ఉంది కనుక నేను దాదాపు రాష్ట్రం అంతా కూడా ఎస్సీల కోసం, అభ్యున్నతి కోసం తిరుగుతూ ఉన్నా. కానీ ఎమ్మెల్యే గారిని ఒక చిన్న విన్నపం. ఎమ్మెల్యే గారు ఇక్కడ గత 2006 సంవత్సరంలో మలుపు అనే సంస్థ లిడిక్యాప్ ద్వారా 500 మంది ఇక్కడ వాళ్ళు ట్రైనింగ్ చేసి ఉన్నారు. అప్పుడు గతంలో 25 ఎకరాల స్థలాన్ని కూడా లింగపూర్ ప్రాంతంలో
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాలు, వివిధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కార్యక్రమానికి ముందుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మెయిన్ చౌరస్తా నుండి మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ర్యాలీలో పాల్గొని ప్రదర్శనగా తరలివచ్చారు.
అనుభవించి నిలిచెర బలమై భావితరాల బతుకులు మార్చుట కొరకై అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాత. వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. పదమైన ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం.